మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మనల్ని దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయన నామమునకే మహిమ కలుగును గాక.
హల్లెలూయా. స్తోత్రం.
చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం.
హల్లెలూయా.
స్తోత్రమునైనా మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసయ్య, జీవాధిపతి అయా సర్వశక్తి మంత్ర, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభువా. మీ కృప మీ దయ మా మీద ఉంచి, ఆత్మాభిషేకం మా మీద ఉంచి దేవా మీకు స్తోత్రాలు చేస్తున్నాయినా వాక్యం ద్వారానైనా మీరు మాతో మాట్లాడండి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి, మా జ్ఞానాన్ని దయచండి, కృప దయచండి, సహాయం చేసి ప్రభువా.
హల్లెలూయా. నాయన నాయన హల్లెలూయా.
వాక్యం ఎందరైతే వినుచున్నారో నాయన అయా వారందరి మీద మీ కృప మీ దయ ఉంచి మీ ఆత్మాభిషేకంతో నింపి సహాయం దయచేసి తండ్రి మీ సన్ని తోడుగా ఉంచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం. హల్లెలూయా. నాయన నాయన అవును స్వామి.
మంచిది. వాక్యం ఇచ్చిన మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో ప్రతిరోజు కూడా మనం చూస్తున్నాం, వింటున్నాం. నిన్న ముప్పై మూడో అధ్యాయాన్ని మనం ధ్యానించాం కదా. ముప్పై మూడో అధ్యాయంలో మోషే దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నీ సన్నిధి మాతో రాకపోతే, నీవు మాతో రాకపోతే ఒక దూతనిచ్చి పంపిస్తానన్నావు, ఆ దూత ఎవరో మాకు చెప్పలేదు.
హల్లెలూయా.
మాకు కనాను దేశాన్ని అయితే ఇస్తానన్నావు, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానన్నావు, అమ్మోనీయులు పెరిజీలు అందరూ కూడా తోలివేసి మాకు తోడుగా అతను పంపిస్తానన్నావు.
హల్లెలూయా. నాయన.
ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఎవరిని పంపిస్తావో చెప్పలేదు, ఎవరు వస్తారో చెప్పలేదు. నీవే గనక మాతో రాకపోతే, నీ సన్నిధి గనక మాతో లేకపోతే మాకు ఏ దేశమైనా సరే మాకొద్దు ప్రభువా. నువ్వు మాతో ఉండి మమ్మల్ని నడిపించినట్టయితే, మీ సన్నిధి మాతో ఉంచుతాను అంటే, నువ్వు మాతో వస్తాను అంటేనే మమ్మల్ని తీసుకెళ్ళి దేవా అని చెప్పేసి మోషే దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. నిజమే కదా, తల్లితోనూ తండ్రితోనూ ఉన్న పిల్లల యొక్క, వాళ్ళతో నడిచే పిల్లల యొక్క ప్రవర్తన ఒకలా ఉంటుంది. ఫ్రెండ్స్తో స్నేహితులతో అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళతో వాళ్ళతో నడిచే పిల్లల ప్రవర్తన ఒకలా ఉంటుంది. దేవుడు తోడుగా ఉన్నాడు అనుకో, వాళ్ళ ప్రవర్తన ఎప్పుడు కూడా భయభక్తులు కలిగినట్లే ఉంటుంది. తండ్రి కొడతానంటాడు, చంపేస్తానంటాడు, ఏ కాళ్ళు ఇరిగిపోతాయి అంటాడు. కానీ కాళ్ళు ఇరగొట్టడం, చంపడం, కొట్టడం. కానీ ఆయన కను దృష్టిని చూసావా, ఆయన కను చూపు చాలు. ఆ చూసే చూపు చూపులోనే మనిషి తన ప్రవర్తన అంతా కూడా సరి చేసుకుంటారు, సరిదిద్దుకుంటారు. ఒక రకమైన భయం అనేది తన హృదయంలో ఉంటుంది. అలాగే మోషే దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నీవు నా సన్ని నీవు ఈ సన్నిధి మాకు తోడుగా ఉంచు, నీవు రాకపోతే కనుక మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళొద్దు అని చెప్పి చెప్పినప్పుడు దేవుడు అన్నాడు కదా, సరే నా సన్నిధి మీకు తోడుగా వస్తుంది, నా కటాక్షం మీ మీద ఉంటుంది అని చెప్పాడు. మోషే మరలా ఇంకో మాట అడుగుతున్నాడు ఆయన, అయ్యా నీ నీ కటాక్షం నా మీద ఉంటే ఒక్కసారి నీ ముఖ దర్శనాన్ని చేసుకోవాలని నేను ఆశపడుతున్నాను అని చెప్పి దేవుణ్ణి అడిగాడు. ముఖ దర్శనాన్ని చేసుకోవాలంటే నా ముఖమును చూసి జీవించిన నరుడు లేడు. కావాలంటే ఆ బండ సందులో ఉన్నట్లయితే నా హస్తం నీకు అడ్డుపెట్టి నా వెనక భాగాన్ని నువ్వు చూస్తావని చెప్పేసి మోషేకి చెప్పాడు. నిజమే, ఆ బండ ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ క్రీస్తు నుండి మాత్రమే మనం ప్రభువుని చూడగలుగుతాం కానీ, దేవాది దేవుని మనం చూడగలుగుతాం కానీ, మనం విడిగా ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే దేవుని చూడడం అనేది అసాధ్యం. దేవుని సన్నిధికి వెళ్ళడం అనేది అసాధ్యం. దేవుని ఎరగడం అనేది అసాధ్యం. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే. ఒకనొక రోజు ఫిలిప్పు కూడా అడుగుతున్నాడు అదే మాట, అయ్యా నాకు తండ్రిని చూపిస్తావా అని చెప్పి అడిగినప్పుడు, ఇన్నాళ్ళు మీతో పాటు నేనున్నా కదా, నన్ను చూసిన వారు తండ్రిని చూసినట్టే అని చెప్పి ప్రభు సమాధానం చెప్పాడు. ప్రభువును చూస్తే, ప్రభు దగ్గరికి వస్తే తండ్రి నేను ఏకమై ఉన్నాము అని అంటున్నాడు ఆయన. ఇద్దరం కూడా ఒకటే, ఆయన వేరు నేను వేరు కాదు. ప్రభు మాటలు గ్రహించినప్పుడు మాత్రమే ఆయన జ్ఞానాన్ని మనం పొందుకుంటాం, ఆయన ఆత్మను మనం పొందుకుంటాం. ప్రభు జ్ఞానాన్ని మనం గ్రహించలేదనుకో, ప్రభు దగ్గర మనం రాలేదనుకో, మనకి ఏమీ కూడా అర్థం కాదు. సరే, ఇక్కడ ముప్పై నాలుగో అధ్యాయంలోకి మనం వెళ్దాం. ముప్పై నాలుగో అధ్యాయంలో చూడండి ఆ మాట. ముప్పై నాలుగో అధ్యాయము, మరియు యెహోవా మోషేతో, మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము. నీవు పగలగొట్టిన మొదటి పలకల మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసెదను. ఉదయం వరకు ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను అనెను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మోషేతో చెప్తున్నాడు. మోషే కొండ మీద దిగి వచ్చేటప్పటికి జనులందరూ కూడా పాడైపోయి ఉన్నప్పుడు, జనులందరూ కూడా తన నడతలు చెడిపే చెడి చెడిపోయినప్పుడు మోషే ఆ దేవుడు ఇచ్చిన రాతి పగల పలకల్ని పగలగొట్టేశాడు. దేవుడు చెప్పలేదు కదా పగలగొట్టమని, పగలగొట్టాడు. ఇప్పుడు దేవుడు మరలా రెండు రాతి పలకలు తీసుకొని రమ్మంటున్నాడు. నిజమే, ఆ మాట ఒక్కసారి అర్థం చేసుకున్నట్లయితే ఆ రాతి పలకలు వాక్యమై ఉన్నాయి. ఆ వాక్యాన్ని దేవుడు తన చేతి వేలితో రాశాడు. ఆ వాక్యము ప్రభు అయిన యేసుక్రీస్తు. మొదటిసారి వాక్యాన్ని పగలగొట్టాడంటే యేసు ప్రభు వారిని సిలువకు అప్పగించాడు. మనుషులందరి పాపం కూడా ఆయన మీద వేశాడు. ఒకసారి ప్రభువుని మన కోసం ప్రాణం పెట్టడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇక రెండో అవకాశం లేదు.
రెండోసారి మరలా దేవుడు పరిశుద్ధాత్మను పంపిస్తానన్నాడు. అందుకే అంటాడు, పరిశుద్ధాత్మను ధిక్కరించిన వారికి పాపక్షమాపణ లేదు. మనుష్య కుమారుని కొట్టిన వానికి ఉంది, తిట్టిన వానికి ఉంది, వానికి పాపక్షమాపణ ఉంది. కానీ పరిశుద్ధాత్మను ధిక్కరించిన వారికి పాపక్షమాపణ లేదు. ఇది రెండోసారిగా రాస్తున్న ఆ మాటలు, రెండోసారి చెబుతున్న ఈ మాటలు ఎంతో పవిత్రమైనవి. అవి హృదయంలో దాచుకోవలసినవే. ఇక రెండోసారి పాపక్షమాపణ లేదు. మనుషుడు ఒక్కసారే మృతి పొందవలను. అది క్రీస్తులో అయితే దేవుని స్తోత్రం. ఇక మన జీవితం నూతనమైన జీవితంగానే, ప్రభువుతో అంటకట్టబడిన జీవితంగానే, ప్రభువుతో మన జీవితాన్ని కొనసాగించే జీవితంగానే అది ఉండును గాక. అటువంటి కృప మన మీదంతా కూడా నిలుచును గాక. దేవుని భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధిలో మనం యథార్థవంతులుగా దేవుడు చెప్పినట్లుగా మనం ఉందుము గాక. చూడండి, తర్వాత ఇంకా మాటలు చెప్తాడు ఆయన. ఉదయమున నీవు సిద్ధపడి ఉదయమున నీ సీనాయి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. ఏ నరుడునూ నీతో ఈ కొండకు రాకూడదు. ఏ నరుడునూ ఈ కొండ మీద ఎక్కడనైనను కనబడకూడదు. ఈ కొండ ఎదుట గొర్రెలైనను ఎద్దులైనను మేయకూడదు అని సెలవిచ్చారు. కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను. మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందలకడ లేచి ఆ రెండు రాతి పలకలను చేతపట్టుకొని సీనాయి కొండ ఎక్కగా మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. అతని ఎదుట యెహోవా అతని దాటి వెలుచు అతని ఎదుట యెహోవా అతని దాటి వెలుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. ఆయన వెయ్యి వేల మందికి కృప కృపను చూపుచు దోషమును అపరా దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి, కుమారుల కుమారుల మీదికి రప్పించునని ప్రకటించెను. అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకొని నమస్కారము చేసి, ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన ఎడల నా మనవి ఆలకించుము. దయచేసి నా ప్రభువు మా మధ్యను ఉండి మాతో కూడా రావలెను. వీరు లోబడనొల్లని ప్రజలు, మా దోషమును పాపమును క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొనమని అనెను. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను. భూమి మీద ఎక్కడనైనను ఈ జన్మలో నేను చేయబడిన అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. నీవు ఏ ప్రజల నడుమ ఉన్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది. నేడు నేను నీకు ఆజ్ఞాపించు దాన్ని అనుసరించి నడుము. ఇదిగో నేను అమోరీయులను, కనానీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టెదను. నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. ఒకవేళ అది నీకు ఉరి కావచ్చును. కాబట్టి మీరు వారి బలిపీఠములను పలగొట్టి, వారి బొమ్మలను పగలగొట్టి, వారి దేవస్తంభములను పడగొట్టవలెను. ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు. ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకోనకుండా జాగ్రత్త పడుము. వారు ఇతరుల దేవతలతో వ్యభిచరించి నీ దేవతలకు బలర్పించినప్పుడు, ఆ దేవతలు బలర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకును చూచుకునుము. మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెల కుమార్తెలను పుచ్చుకొని ఎడల వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింప చేయుదురేమో. పోతపోసిన దేవతలను చేసుకునవలదు. మీరు పొంగని వాటిని పొంగని వాటి పండగ ఆచరింపవలెను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నియామక కాలమందు ఏడు దినములు పొంగని వాటిని తినవలెను. ఏలయనగా అబీబు నెలలో ఐగుప్తులో నుండి మీరు బయలుదేరి వచ్చితిరి. ప్రతి తొలుచూలు పిల్లయు నాది. నీ పశువులలో తొలుచూలుదైన ప్రతి మగది దూడయే గాని గొర్రె గొర్రె పిల్లయే గాని అది నాదగును. గొర్రె పిల్లను ఇచ్చి గాడిద పిల్లను విడిపింపవలెను. దాని విమోచింపని ఎడల దాని మెడను విరగదీయవలెను. నీ కుమారులలో ప్రతి తొలుచూలు వాని విడిపింపవలెను. నా సన్నిధిని వారు వట్టి చేతులతో కనబడవలదు. ఆరు దినములు నీవు పనిచేసి ఏడవ దినమున విశ్రమింపవలెను. దున్ను కాలమందైనను కోత కాలమందైనను ఆ దినమున విశ్రమింపవలెను. మరియు నీవు గోధుమల కోతలో ప్రథమ ఫలముల పండగను, అనగా వారముల పండగను, సంవత్సరాంతపు వంట కూర్పు పండగను ఆచరింపవలెను. సంవత్సరమును ముమ్మారు నీ పురుషులందరూ ప్రభు ప్రభువును ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని కనబడవలెను. ఏలయనగా నీ ఎదుట జనములను వెళ్ళగొట్టి నీ పొలిమేరలు గొప్పవిగా చేసేదను. మరియు నీవు సంవత్సరమునకు ముమ్మారు నీ దేవుడైన యెహోవా సన్నిధిని కనబడవలెను. ఎవడునో నీ భూమిని ఆశ నీ భూమిని ఆశింపడు. నీవు పులిసిన దానితో నా బలి రక్తమును అర్పింపకూడదు. పస్కా పండగలోని బలి సంబంధమైన మాంసమును ఉదయం వరకు ఉంచకూడదు. నీ భూమి యొక్క ప్రథమ ఫలములో మొదటివి నీ దేవుడైన యెహోవా మందిరంలోనికి తేవలెను. మేకపిల్లను దాని తల్లిపాలతో ఉడకపెట్టకూడదు అనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఈ వాక్యములను వ్రాసికొనుము. ఎలయనగా ఈ వాక్యములను బట్టి నేను నీతో ఇశ్రాయేలుతోనూ నిబంధన చేసి ఉన్నాను. అతడు నలుబది రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు తాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములు అనగా పది ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మోషే ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాత దేవుడు మరలా చెబుతూ ఉన్నాడు. మరలా చెబుతూ ఉండగా ఆ నిబంధన వాక్యాలు వ్రాస్తూ ఉండగా దేవుడు ఆయన అంటున్నాడు కదా, అంటున్న మాటల్లో చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే, అతని ఎదుట యెహోవా అతనితో దానికి వెలుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా ఆయన వేవేల మందికి కృప చూపుచు దోషములను అపరాధములుగాను పాపమును పాపమును దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రము దోషులను నిర్దోషులుగా ఎంచడు. పాపమును దోషమును క్షమిస్తాడు కానీ దోషులను నిర్దోషులుగా ఎంచడు అనే ఆ మాట వినగానే మోషే గారు వెంటనే సాగిలపడి
క్షమ
వెంటనే సాగిలపడి మరలా దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నువ్వు దోషులు నిర్దోషులుగా ఎంచనని అంటున్నావు, నువ్వు మాతో రావా ప్రభువా, నువ్వు మాతో రావా ప్రభువా, నువ్వు మాతో రాకపోతే ఎలాగయ్యా?
రాలే.
దోషులు మేమందరం దోషం చేసిన వారమే, మేమందరం పాపం చేసిన వారమే, నువ్వు మాతో రాకపోతే ఎలా ప్రభువా? ఆ నోట్లో నా మాట, దేవుని నోట్లో మాట రాగానే వెంటనే సాగిలపడి దేవుని బతిమలాడుతూ అడుగుతున్నాడు. ఆయన కనికరం కనికరం గల దేవుడే, కృపాసత్యములు గల దేవుడే, ఆయన కృప చూపే దేవుడే. అయినప్పటికీ కూడా దోషుల్ని దోషులుగా ఎంచను అనే మాట ఆయనకి గుండెలు చక్కని చెప్పేసి గుచ్చుకొని వెంటనే దేవుని దగ్గర అడుగుతున్నాడు, అయ్యా నువ్వు మాతో రావాలి ప్రభువా, నువ్వు మాతో రాకపోతే ఎలాగయ్యా అని అంటే దేవుడు మరలా కొన్ని నిబంధనలు అనేవి తెలియజేస్తున్నారు. మీ ఏ జనంలో కన్నా ఇల్లు, భూమి మీద నువ్వు ఏ జనంలోకైనా వెళ్ళు, మొత్తం ఉన్న వారందరూ కూడా నేను వెళ్ళగొడతాను, మీరు నాకు ప్రత్యేకమైన స్వాస్థ్యమై ఉన్నారు. నేను ఆకాశం ముందున్న దేవుణ్ణి, ఆకాశం నా సింహాసనం, మీరు ఆ దేవునికి స్వాస్థ్యమైన ప్రజలుగా మీరు ఉండాలంటే భూమి మీద దేన్ని కూడా వెంబడించడానికి వీలు వీలు లేదు. ఏ జన్మలను బట్టి కానీ ఏ జన్మల ఆచారాలను బట్టి కానీ మీరు చేయడానికి వీల్లేదు. మీరు చేయవలసింది, ఐగుప్తు నుండి మిమ్మల్ని తీసుకుని వచ్చా కదా, తీసుకుని వచ్చినప్పుడు కొన్ని నిబంధనలు చెప్పాను. పస్కా పండగ చెయ్యాలి, గొర్రెపిల్ల తీసుకొచ్చి అది మగవాన్ని తొలిచూలు సంతానాన్ని విడిపించుకోవాలి. అది గాడిదే కానీ మగపిల్లే కానీ. అలా విడిపించబడకపోతే మెడ విరిచి ఆ గాడిదను చంపేయాలి. అలాగే మనిషి పరిస్థితి అంతే. ఆ గొర్రెపిల్ల ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఇదిగో లోక పాపం మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల. మన పాపమంతా ఆ ప్రభు మీద వేసి మన పాపమంతా అక్కడ తుడిచివేయను తుడిచివేయబడినప్పుడు మనం పరిశుద్ధులుగా అవుతాం. అది నిబంధన దేవుడు విధిస్తూ ఉన్నాడు, దేవుడు వారికి చెబుతూ ఉన్నాడు. ఆ పాపం క్షమించబడకపోతే మన పరిస్థితి జీవించున్నామని పేరు మాత్రం ఉంది కానీ మనం మృతులమే, మరణించిన స్థితిలోనే మనం ఉంటాం. దేవుడు అదే నిబంధన విధిస్తూ వాళ్ళకి మరలా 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 చెప్తున్నాడు, ఈ వాక్యాలు నువ్వు రాసుకో, ఈ వాక్యాల ప్రకారం నువ్వు జీవించు. ఏ జనంలోకి వెళ్ళినా సరే మీరు మా ప్రత్యేకమైన జనముగా మీరుంటారు. ముమ్మారు సంవత్సరాన్ని దేవుడు దేవుని సన్నిధిలో కనబడాలి అని ఆ నిబంధనలన్నీ కూడా ఆ ప్రజలకి విధిస్తూ ఉండగా, ఇదంతా కూడా ఇశ్రాయేలీలకి ప్రత్యేకమైన నిబంధన, ఇశ్రాయేల్ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన నిబంధన. అందుకే ఇశ్రాయేల్ ప్రజలు ఎక్కడ ఉన్నా సరే కంపల్సరిగా యెరూషలేముకి వెళ్తారు. యెరూషలేముకి వెళ్ళి ఆ ముఖ దర్శనం అక్కడ చేసుకునే వస్తారు. ఇశ్రాయేల్ దేవుడిచ్చిన ఆ దర్శనం అలాంటిది, దేవుడిచ్చిన ఆ వాక్యం అలాంటిది. ఈరోజు కూడా ఇశ్రాయేల్ ప్రజలు ప్రభువును అంగీకరించరు, అయినప్పటికీ కూడా ప్రభు కృప మాత్రం వారి మీద ఉంటూనే ఉంది. ఈ యొక్క నిబంధన వాక్యాలను బట్టి వారికి ధర్మశాస్త్రమే ఉంది, కానీ ఇంకా ప్రభువులోకి వారు పరిపూర్ణులు కాల. ఆయన రాకడ చాలా దగ్గరగా ఉంది. చూడండి, ఒకసారి చూసినట్లయితే యుద్ధ వాతావరణం అనేది ప్రారంభమైంది. మూడో ప్రపంచ యుద్ధం అనేది జరుగుతూనే ఉంది. దేవాలయం కట్టబడడం స్టార్ట్ అవుతుంది, మూడవ దేవాలయాన్ని. అది కూడా కడితే దేవుడు చెప్పినట్లుగానే ప్రభు వచ్చి దావీదు సింహాసనాన్ని అక్కడ స్థాపిస్తాడు. అంటే దానికి ముందుగానే సంఘం అనేది ఎత్తబడుతుంది. నువ్వు పరిశుద్ధులుగాను నీతిమంతులుగా యథార్థవంతులుగా ఉంటే, ఈ లోక జనులతో నువ్వు కలవకుండా ప్రభు మీద నువ్వు ఆనుకున్నట్లయితే ఆ ప్రభుతో నువ్వు ఎత్తబడతావు. ఆ సంఘంలో సంఘమంతా కూడా మధ్యాకాశంలో అక్కడ ఉండు ఉంటుంది. భూమి మీద ఆ ఏడేండ్ల పాటు శ్రమకాలం అనేది ఉంది. ఏడేళ్ల పాటు కూడా మూడున్నర సంవత్సరాల పాటు ఇశ్రాయేలు ప్రజలు ఆ సమాధాన పాత్రుడిగా ఉన్న సాతాన్నే అధికారిగా చేసుకుంటారు. ఆ తర్వాత మూడున్నర సంవత్సరాలు వాడి యొక్క వివరం తెలిసిన తర్వాత వాళ్ళందరూ కూడా తెలుసుకుని గగ్గోలు పెట్టి ఆ రోజు ప్రభువుని గురించి తెలుసుకుంటారు. ఆ రోజు వారి హృదయం అనేది తెరవబడుతుంది, వారి కన్నులు అనేవి ఆ రోజు తెరవబడుతుంది. మనకైతే ఈ రోజే దేవుడు తెరిచాడు. ఈ రోజుకి మన కృపతో ఆయన యొక్క జ్ఞానాన్ని మనం పొందుకున్నాం, ఆయన దయను మనం పొందుకున్నాం. అందుకే ఆయనతో ఎత్తబడే గుంపులోకి మనం చేర్చబడ్డాం, సంఘంలోకి మనం వెళ్ళగలిగాం. అయితే మనం ఎప్పుడైతే దేవుని భయభక్తులు కలిగి ఉంటామో, అందుకే ఏ జనములో కానీ ఏ ప్రజల్లో కానీ చాలా జాగ్రత్త. అంటే మాట్లాడొద్దని కాదు, కలవద్దని కాదు, ఉండొద్దని కాదు ఆయన ఉద్దేశం. నీ మనస్సు ఆయన మీద ఆనుకుంటే నువ్వు పూర్ణ శాంతి గలవానిగా ఉంటావు. ప్రభువుతో నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించినట్లయితే, వాక్యానుసారంగా నీ బ్రతుకుని కొనసాగించినట్లయితే, ఆయనతో అంటుకట్టబడిన జీవితాన్ని కొనసాగించినట్లయితే ఆయనలోని జీవం అనేది నీకు వస్తుంది. ప్రభువుతో మన జీవితాన్ని కొనసాగించినట్లయితే ఆత్మీయంగా మనం బలపడతాం. చూడండి, ఇంకో మాట తర్వాత చూద్దాం. మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు ఆ తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు. అహరోను ఇశ్రాయేలందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక అతని వారు అతని సమీపింప వెరచిరి. మోషే వారిని పిలిచినప్పుడు అహరోను సమాజ ప్రజా ప్రధానులందరూ అతని ఎదుట అతని యొద్దకు తిరిగి వచ్చిరి. మోషే వారి ఎదుట మాట్లాడెను. అటు తర్వాత ఇశ్రాయేలందరూ సమీపింపగా సీనాయి కొండ మీద యెహోవా తనతో చెప్పినది యావత్తు అతడు వారికి ఆజ్ఞాపించెను. మోషే వారి వారితో ఆ మాటలు చెప్పుట చాలించి తన ముఖం మీద ముసుగు వేసుకునెను. అయినను మోషే యెహోవాతో మాట్లాడుటకు ఆయన సన్నిధిని ప్రవేశించినది మొదలుకొని అతడు వెలుపలికి వచ్చు వరకు కూడా ఆ ముసుగు తీసివేసెను. అతడు వెలుపలికి వచ్చి తనకు ఆజ్ఞాపించబడిన దాన్ని ఇశ్రాయేలుతో చెప్పెను. మోషే ముఖ చర్మం ప్రకాశింపగా ఇశ్రాయేలు మోషే ముఖమును చూచిరి. మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వెళ్ళు వరకు తన ముఖం మీద ముసుగు వేసుకొనెను. హల్లెలూయా. మోషే దేవుని సన్నిధిలో ఉండగా దేవుడు మాట్లాడుతున్న సేపు దేవుని వెలుగు ప్రకాశం ఆయన మీదకి వచ్చినప్పుడు ఆయన వెలుగుతూనే ఉన్నాడు, ఆయన ముఖం ప్రకాశిస్తూనే ఉంది. దేవుని యొక్క వెలుగులో మనం ఎప్పుడైతే నడుస్తూ ఉంటామో మనం ధైర్యంగా ఉంటాం. మన వెలుగు, ఆయన వెలుగు మనలో ఉంటుంది, మనం ప్రకాశిస్తూనే ఉంటాం. చీకట్లోకి వెళ్ళిపోగానే ఎప్పుడైతే మనం ఆరిపోతామో వెలుగు అనేది మనలో ఉండదో.
మోషే ఆ కొండ మీదకి వెళ్ళినంతసేపు కూడా, ఆ దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు కూడా, ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ముఖం వెలుగుతుంది, ప్రకాశిస్తూనే ఉంది. ఆ వెలుగు అనేది ఆయనలో నిలిచి ఉంది. ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు, బోధిస్తున్నప్పుడు, ప్రజలతో మాట్లాడిన సేపు కూడా ఆయన ముఖాన్ని ముసుగు వేసుకున్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు కూడా, దేవుని సన్నిధిలో దేవుడు మాట్లాడుతున్నంతసేపు కూడా ఆ ముఖాన్ని ముసుగు తీసివేస్తున్నాడు. దేవుని సన్నిధిలో ఉన్నంతసేపు కూడా ఆ వెలుగుతో ఆయన నింపబడుతూ ఉన్నాడు. నిజమే కదా, దీపంలో నూనె నూనె ఉన్నంతసేపు కూడా ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది. నూనె అయిపోగానే ఆయన ఆయన సన్నిధిలోకి వెళ్ళినప్పుడు కూడా ఆ ప్రార్థనతోనూ దేవుని సన్నిధితోనూ నింపబడుతూ ఉన్నాడు. ఆ వెలుగు ప్రకాశిస్తూనే ఉంది. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ముసుగులేని ముఖముతో మన దగ్గరికి వచ్చాడు. దేవుడు చెప్పిన ఆ పాత నిబంధన కాదు, కానీ దేవుడైతే కొత్త నిబంధన మనకి దేవుడు దయచేశాడు. ఆ నిబంధన వాక్యాలన్నీ కూడా ఈ సర్వలోకానికి కూడా, సర్వసృష్టికి కూడా ఈ వాక్యాలు మనకి ఇస్తూ ఉండగా ప్రభు అనేక మంది ఆయా జనంలోండి, ఆయా ప్రజల్లోండి ఆయన సన్నిధికి చేర్చబడ్డారు. ఇశ్రాయేలుకునే నిబంధన వేరు, అన్యులుగా మనకున్న నిబంధన వేరు. మన దేవుని ప్రజలందరూ కూడా ఆయనకి సాక్షులుగా, ఆయన సన్నిధిలో మనం నిలబడిన వారిగా, ఆయన ఆత్మతో మనం నింపబడిన వారిగా మనందరం కూడా ఉందుముగాక. దేవుని కృప మన మీద నిలుచునుగాక. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశ్రయించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
సహాయం దయచేయండి.
మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడా, మీకు స్తోత్రం నాయన. మీ వాక్యము నాయన సత్యం ప్రభా, తన వాక్యం ప్రకారం నాయన మేము జీవించిన నాయన మాకు ఆశీర్వాదం తండ్రి. మీకు స్తోత్రం నాయన. దేవదేవుడా మీకు స్తోత్రాలు. కృపగల దేవా, దయగల దేవా మీకు వందనాలు.
తన సహాయం దయచేయండి.
అయా మీరు కనికరము గల దేవుడు నాయన, కృపగల దేవుడు నాయన, దయా వాత్సల్యము గల దేవుడు ప్రభా మీకు స్తోత్రం నాయన.
నాయన
ప్రభా అయా దోషుని దోషులకి అంచని దేవుడు తండ్రి మీకు స్తోత్రం నాయన. ప్రభా అయా తండ్రి నాన్న మేము బతిలాడుకుంటున్నాం నాయన. అయా తండ్రి నాన్న మేము దోషం చేసిన వారు, మేము పాపం చేసిన వారు ప్రభా మీ కృప ఎల్లప్పుడూ నాన్న మా మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సహాయం నా తండ్రి. అవును
మీకు వందనాలయ్యా తండ్రి, మీకు స్తోత్రం. మీ ఆత్మ చేత నింపండి, దయ చేత నింపండి, సహాయం తెచ్చండి తండ్రి.
నా తండ్రి, నా తండ్రి
మీకు స్తోత్రం నాయన. అయా మోషే ప్రభా మొదటిసారిగా ప్రభా పలకలు పగలగొట్టాడు తండ్రి నాన్న.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
మరలా రెండోసారి నాన్న తీసుకుని వెళ్ళినప్పుడు నాయన ప్రభా తండ్రి మీకు స్తోత్రం నాయన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
వాక్యం ద్వారా నాన్న మరలా తండ్రి రాసిచ్చావు తండ్రి, మీకు స్తోత్రం నాయన.
నాయన హల్లెలూయా.
నా తండ్రి నా దేవా మీకు స్తోత్రం నాయన. ఆ పలకలు నాయన యేసు క్రీస్తు వారు సూచిస్తుండగా అయా తండ్రి మీకు స్తోత్రం.
అవును
మొదటిసారి నాయన ఆయన వచ్చిన శిక్ష పొందాడు నాయన.
నాయన,
అయా తండ్రి నాన్న శిలువ మరణం పొందారు తండ్రి, మీకు స్తోత్రం నాయన.
నాయన
ప్రభా తండ్రి ఈనాడు ప్రభా పరిశుద్ధాత్మను దుఃఖపరిచే వారికి నాయన పాప క్షమాపణ లేదని ప్రభా మీరు సెలవిస్తుండగా ప్రభా గ్రహించుకునే జ్ఞానాన్ని మాకు దయచేయండి, తెలివిని దయచేయండి, ఆలోచన కృప మాకు దయచేసి నాన్న మీరే మహిమ పొందమని వాక్యం వినుస్తున్న చూస్తున్న ప్రభా అయా తండ్రి నాన్న మందరికీ కూడా మీ జ్ఞానమును, మీ ఆత్మను, మీ కృపను మాకు దయచేసి మీరే మహిమ పొందమని ఈ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
హల్లెలూయా నాయన, హల్లెలూయా. నాయన దయచేసి నాయన, నా తండ్రి యేసు హల్లెలూయా. స్వామి,
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
తండ్రి దేవుని ప్రేమ అందరికీ కూడా వందనాలు.